Happy birthday Anuradha madam.
మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ గారి పుట్టినరోజు సందర్భంగా నెల్లూరు సిటీ నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు డివిజన్ కార్యకర్తలందరూ కూడా బృందావనం దగ్గర ఉండేటువంటి అన్నా క్యాంటీన్లో నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. మేడం చెప్పండి, ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం ఎలా?
చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఒక మంత్రివర్యులు మిస్సెస్గా ఉండి మాజీ మున్సిపల్ చైర్పర్సన్గా అనురాధ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఇక్కడ ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆమె అన్నిట్లో ముందుండి పాల్గొంటుంటారు ప్రతిదీ ఆమె, అందుకని ప్రతి ఒక్క పేదలకి అన్నదానం నిర్వహించడం జరిగింది.
భోజనాలు ఎలా ఉన్నాయి తాత? బాగున్నాయా? నాసిరకంగా ఉన్నాయా?
బాగున్నాయి. సాంబార్ కానీ కూర కానీ అన్నీ బాగున్నాయి. భోజనం బాగుంది.
మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ గారి పుట్టినరోజు సందర్భంగా చెప్పండి, ఈ రోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం ఎలా అనిపిస్తుంది?
మాకు మా యొక్క నాయకురాలు తాళ్లపాక అనురాధమ్మ గారు పుట్టినరోజు సందర్భంగా నలభై ఆరో డివిజన్లోని అన్నదానం కార్యక్రమం చేయడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. దీనికి మాకు నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు కార్యకర్తలందరూ ఒకటిగా సమకూరి ఈ అన్నా క్యాంటీన్ దగ్గర మేడం గారికి అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది.